ఈరోజు ఖమ్మం ప్రెస్ క్లబ్లో జరిగిన విలేకరుల సమావేశంలో మున్నూరు కాపు సంఘం తెలంగాణ రాష్ట్ర అధ్యక్షులు డాక్టర్ దేవయ్య పటేల్ మాట్లాడుతూ, కాంగ్రెస్ పార్టీ అసెంబ్లీ ఎన్నికల ముందు మేనిఫెస్టోలో మున్నూరు కాపు కార్పొరేషన్ ఏర్పాటుపై హామీ ఇచ్చిందని, దానితో మున్నూరు కాపు సామాజిక వర్గం మద్దతుతో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిందని అన్నారు. కావున ఇచ్చిన మాటకు కట్టుబడి కాంగ్రెస్ పార్టీ అధిష్టానం పార్లమెంట్ ఎన్నికల లోపు జరిగే రాష్ట్ర కేబినెట్ మీటింగ్లో మున్నూరు కాపు కార్పొరేషన్ ఏర్పాటుపై స్పష్టత ఇవ్వాలని, లేకపోతే లక్షలాది మంది మున్నూరు కాపు కులస్తులతో హైదరాబాద్లో సింహగర్జన చేపడతామని హెచ్చరించారు. ఈ సమావేశంలో మున్నూరు కాపు డెవలప్మెంట్ ఫోరం అధ్యక్షులు ఎడ్ల రవి పటేల్, మున్నూరు కాపు రాష్ట్ర యూత్ ప్రెసిడెంట్ బండి సంజీవ్, జిల్లా ప్రధాన కార్యదర్శి కనిశెట్టి విజయ్ కుమార్, జిల్లా కోశాధికారి జాబిశెట్టి శ్రీనివాసరావు, టౌన్ అధ్యక్షులు మడూరి పూర్ణచంద్రరావు, జిల్లా యూత్ ప్రెసిడెంట్ పారా ఉదయ్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
పోయిన తడవ గవర్నమెంట్లో అంతమంది ప్రాతినిధ్యం వహించినా కాడ మాకు ఇచ్చిన మాట నిలుపుకోలేకపోయింది టీఆర్ఎస్ ప్రభుత్వం. ఆ భాగంలో మేము గత 10 సంవత్సరాల నుంచి పోరాడుతున్నాం. అయ్యా, మాకు ఏరే వృత్తి అనేది ఏమీ లేదు, మా కుల వృత్తే ఒక వ్యవసాయ వృత్తి కాబట్టి మాకు అన్ని కమ్యూనిటీలుగా మీరు ఏదో రూపంలో సాయం చేస్తున్నారు. రకరకాల బీసీ సోదరులందరికీ కాదు, గౌడస్కి కానివ్వండి, యాదవులకు కానివ్వండి, ముదిరాజులకు కానివ్వండి, రకరకాల ఆర్థిక సాయాలు వాళ్ళు చేతి వృత్తులలో మీరు తోడ్పడుతున్నారు. పాత పోయిన గవర్నమెంట్ కానీ ఈ గవర్నమెంట్ కానీ. అయ్యా, మేము అడిగేది మిమ్మల్ని ఒకటే, మా పిల్లలు చదువుకుంటాం కోసం కాపు కార్పొరేషన్ పెట్టి మాకు కొంత పన్నును కేటాయించి మా కుల అభివృద్ధి కోసం, ఈరోజు చదువు లేనిదే దేనికి పనికిరాననే రోజులలో మా సంఘం మా కులం అభివృద్ధి చెందుతాం కోసం గవర్నమెంటు ఇవాళ ఉన్న 54% బీసీలలో 23% తెలంగాణలో కాపులమే ఉన్నాం అనేది మీరు చెప్పే సర్వేలలోనే చెప్తున్నారు. ఇంత పెద్ద కమ్యూనిటీని మీరు ఓల్డ్ చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. పోయిన గవర్నమెంటే చేసుకోలేక మాకు చెప్పిన మాటలు నిలుపుకోలేని పక్షంలో కాపులు అందరం కూడా మొన్న పోయిన ఎలక్షన్లలో ఈరోజు ఉన్న ప్రభుత్వానికి మేము సహకరించడం జరిగిన మాట వాస్తవం. స్టేట్ వైజ్గా ఇక్కడ అక్కడ కాదనేది దాన్ని మీరు దృష్టిలో పెట్టుకొని రేపు రాబోయే పార్లమెంట్ ఎలక్షన్లో కూడా మా కమ్యూనిటీ వాళ్ళకి కొంతమందికి ఎక్కువ సీట్లను కేటాయించాలని కోరుతూ మేము పోయిన ప్రభుత్వాన్ని మేము అప్పీల్ పెట్టింది ఏమిటంటే, ప్రతి మండల హెడ్ క్వార్టర్లో మాకు కాపు హాస్టల్ ఒకటి మా పిల్లలు చదువుకుంటాం కోసం, బీద కుటుంబాలు ఎకరం అరెకరం ఉన్న కూలీలం కాబట్టి ఎక్కువ శాతం మాకు పిల్లలు చదువుకుంటాం కోసం అభివృద్ధి చెందుకోవటం కోసం మీరు తోడ్పడాలని మండలానికి ఒక మీరు హాస్టల్ పెట్టియాల కాపు హాస్టల్ అని చెప్పేసి మేము పోయిన గవర్నమెంట్ మేము అప్పీల్ చేస్తాం జరిగింది.
మాకు మున్నూరు కాపులకి చాలా అన్యాయం చేశారు. అయినప్పుడు కూడా మేము వాళ్ళకి సహకరించాము. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం వాళ్ళ మేనిఫెస్టోలో మేము గెలవంగానే మున్నూరు కాపులకి ప్రత్యేకమైన కార్పొరేషన్ ఏర్పాటు చేస్తారని వాళ్ళు మాకు ఆ రోజు మాట్లాడడం జరిగింది. దాంట్లో వాళ్ళు ఉన్న మున్నూరు కాపు పెద్దలందరూ కూడా సంఘీభావం ఏర్పాటు చేయడం కూడా వాళ్ళకు ఒక భాగస్వాములు అయ్యారు, మా కులంలో ఉన్నటువంటి పెద్దలందరూ కూడా. అదేవిధంగా రేపు 12వ తారీఖు క్యాబినెట్ పెడుతున్నారు. దాంట్లో ఈ రోజు మేము ప్రెస్ మీటింగ్ పెట్టడం కారణం, ముఖ్య కారణం ఏంటంటే, వాళ్ళు పెట్టే 12వ తారీఖు క్యాబినెట్ మీటింగ్లో మా మున్నూరు కాపులకు కార్పొరేషన్ ఏర్పాటు చేయడానికి వాళ్ళ బిల్లు కూడా దాన్ని ఆ రోజు డిస్కస్ చేయడానికి సుముఖంగా ఉండాలని చెప్పేసి మేము నిర్ణయించుకొని ఈరోజు మా పెద్దల సమక్షంలో ఈరోజు ఈ కార్యక్రమాన్ని నిర్వహించాము. ఈ కార్యక్రమాన్ని నిర్వహించడానికి హైదరాబాద్ నుంచి స్టేట్ కొండ దేవయ్య గారు, అదేవిధంగా ఖమ్మం జిల్లా నుంచి మున్నూరు కాపు ప్రెసిడెంట్ పార నాగేశ్వర గారు ఆధ్వర్యంలో మేము ఈరోజు ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నాము. ఎట్టి పరిస్థితుల్లో కూడా కాంగ్రెస్ ప్రభుత్వం మా మున్నూరు కాపులకి న్యాయం చేయాలి, మున్నూరు కాపు కార్పొరేషన్ ఎట్లయినా మాకు వచ్చే విధంగా వాళ్ళు సహకరించాలని చెప్పేసి మేము కోరుతున్నాము. అదేవిధంగా వాళ్ళు మాకు సహకరిస్తే మా వంతు కూడా మేము కాంగ్రెస్ ప్రభుత్వానికి సహకరిస్తామని చెప్పేసి ఈ ప్రెస్ మీడియా ద్వారా మేము తెలియజేసుకుంటున్నాము.